ఆ, ఇది Hollywood industry mister power star Pawan Kalyan ఆయన అనే వ్యక్తి లేకపోతే ఈరోజు కొత్త రంగుల ప్రపంచం కొత్త వాళ్ళతోటి థియేటర్కల్ ట్రైలర్ పదిహేను లక్షలకి వెళ్ళిందంటే it's hats off to Pawan Kalyan. గట్టిగా ఎలా ఇస్తున్నామంటే ఉంటాయి, ఎంత బిజీలో ఉంటారు, కానీ మేనేజర్స్ చేతులెత్తి మీకు దండం పెడుతున్నాం మీ అందరికీ. కాస్త మేము దేవుడి దగ్గర ఒక స్లిప్ పెట్టినప్పుడు ఆ స్లిప్ని దేవుడి దగ్గర తీసుకెళ్లే బాధ్యత కూడా మీరు చేయండి. అందరూ ఇండస్ట్రీలో
మొక్కలు ఇచ్చి వాళ్ళకి welcome.
చాలా బాగా చేసేవారు, అల్లిపోయేవారు అనమాట. స్క్రీన్ ప్రెజెన్స్ కూడా.
పృథ్వీ గారు.
అందరికీ నమో- మాకు ఫస్ట్ డైరెక్షన్లో చాలా సపోర్టివ్గా ఉండే
కొత్త రంగుల ప్రపంచం. సో ఈ ప్రపంచానికి welcome చెప్పేద్దాము. ఇవాళ ఈ కొత్త నటీ నటులందరికీ కూడా స్వాగతం పలుకుతాం. ఆర్టిస్టులు లేరు, ఆర్టిస్టులు లేరు, ఆర్టిస్టులు లేరు, టెక్నీషియన్ డైరెక్టర్ గారు చెప్పింది కాకుండా కో డైరెక్టర్ గారు తెలియకుండా ఎన్నో పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. అది మాకే ఆర్టిస్టులుగా తెలుసు. ఇవాళ జబర్దస్త్ నుంచి ఆకాశం చాలా మంది ఉన్నారు, అవకాశాలే తక్కువగా ఉన్నాయి. కాబట్టి అలాంటి అవకాశాన్ని
అన్నయ్య సమానులు పృథ్వీరాజు గారు, అదేవిధంగా ఈ ట్రైలర్ ని కొద్ది రోజుల క్రితం మా బాస్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు టీజర్ లాంచ్ చేశారు. అది సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటే అలాంటి సందర్భాలు బాస్తో ఉండాలి, బాస్తో నేను పని చేయాలి అని చిన్న బాధ ఉండిపోయింది. కానీ అది జరుగుతుంది, ఆ తర్వాత రివీల్ చేస్తా విషయం. అయితే ఇప్పుడు మరొకసారి మీ ముందుకి కొత్త రంగుల ప్రపంచం టీజర్ లాంచ్ చేస్తున్నాం. Let's watch and enjoy please. Thank you.
మీ అందరికీ నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈయనకి ఇప్పుడు అర్థమై ఉండొచ్చు పృథ్వీ గారికి డైరెక్షన్ అంటే ఎంత కష్టం, నాకు క్లియర్గా అర్థమైంది.
వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం.
ఇచ్చారని నేను కోరుకుంటున్నానండి. అండ్ ప్రొడ్యూసర్ గురించి మాట్లాడండి.
అందరూ అడ్జస్ట్ అవ్వాలి, అడ్జస్ట్ అవ్వాలి. రెడీ రెడీ, నవ్వాలి, అందరూ నవ్వాలి. మహేష్ గారు రావాలి.
మహేష్ గారు,
ఇప్పుడు దీంట్లో
పద్మనాభ గారికి thank you చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ, ఈ మూవీలో న్యూ టాలెంట్ని చూసి
బ్లాక్ బస్టర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అండ్ ఇప్పుడు చెప్పిన నూకరాజు గారు చెప్పిన వర్డ్ నేను చెప్పాలనుకున్నాను. ఎందుకంటే పిఆర్ మన మూవీస్ ఎంత ఫస్ట్ నేను చెప్పాలనుకున్నదే ఇది. ఎందుకంటే ఎన్నో పెద్ద సినిమాలు అది ఫుడ్ ఉండదు, డబ్బులు సరిగా ఉండవు. కానీ పిఆర్ లో ఫైవ్ ఓ క్లాక్ మన చెక్కు కానీ క్యాష్ కానీ రెడీగా ఉంటుంది. అది పద్మరేఖ గారు పిలిచి ఎవరైనా అసిస్టెంట్ ఉంటే అసిస్టెంట్ ఇస్తారు, లేదా పర్సనల్ ఉంటే పర్సనల్ వెళ్ళేటప్పుడు ఇస్తారు. Thank you మా. అండ్ ఈ ప్రొడక్షన్ నెక్స్ట్ బిగ్ ప్రొడక్షన్ లో వెళ్ళాలని కోరుకుంటాను. అండ్ పృథ్వీరాజ్ గారు అండ్ పద్మరేఖ టీమ్, ఈ మూవీ నిజంగా ఒక లెవెన్ మంత్స్ నుంచి అన్ని చేసుకొని ఈ రోజు రిలీజ్ రెడీ అయింది. We are happy. అసలు చాలా ఇంతకంటే, ఎందుకంటే నేను నా సినిమా పైసా బర్బాద్ అనేది చాలా మంది చూసినారు, కానీ దీంట్లో ఆ ఎలివేషన్ కావచ్చు, ఒక ఆర్టిస్ట్ అంతకంటే ఇంకా ఏమీ లేదండి. ఒక మంచి సినిమాలో అందులో పృథ్వీరాజ్ లాంటి డైరెక్టర్ ఫస్ట్ టైం
మంచి అవకాశాన్ని ఇచ్చి కొత్త రంగుల ప్రపంచం పేరు నిలబెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు ఇంకా యాక్చువల్లీ పేరు మాత్రం కొత్త రంగుల ప్రపంచం. దీని వెనుక చాలా కష్టం ఉంది. ప్రతి అమ్మాయి పద్మలేఖ గారు
ఛాన్స్ ఇచ్చారు, అందుకోసమైనా సరే వాళ్ళ మంచి మనస్ఫూర్తి జోహార్. ముఖ్యంగా చెప్పాలంటే
మాట్లాడేంత పెద్ద కమెడియన్ కాదు నేను, కానీ ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తాడు రంగుల ప్రపంచం. ఎందుకంటే ఎక్కడో ఎక్కడి నుంచో వచ్చి ప్రభాకర్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది ఆయన జేబులో, చాలాసార్లు చెప్పిండు. నాకు తెలిసి ఒక పేరు వచ్చిన తర్వాత ఎవరైనా ఆదరించినా ఎవరైనా సాయం చేసినా ఎవరు పట్టించుకోరు, మర్చిపోతారు. అలాంటిది ప్రభాకర్ రెడ్డి లేకపోతే నేను ఈరోజు లేని తమ్ముడు అంటుంటాడు. అందుకు లైఫ్లో నేను ఎప్పటికీ మర్చిపోలేదన్న ఆయనను. మీ అమ్మ నాన్న తర్వాత నీ జీవితంలో ఆయనే ఉన్నాడు. అది అది నేను చాలాసార్లు విని
నాన్నగా భావించి ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏ రోజు చాలా డెడికేటెడ్గా ఈ మూవీ చేశారు.
ఇందాక సార్ చెప్పినట్టు మాకు కూడా ఫస్ట్ టైం ఒక ఆపర్చునిటీ ఇచ్చారు సార్ ప్రమోషన్ చేయడానికి. Thank you so much sir. But ఇక్కడ
ఫస్ట్ టైం అంటే నేను ఇండస్ట్రీకి వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది, బట్ ఫస్ట్ టైం
మా ఇంట్లో ఉన్నట్టు మధు గారు.
మీడియా పార్ట్నర్కి చాలా చాలా.
Thanks మీరు ఇంతసేపు మా కోసం వెయిట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ ఇక్కడ వచ్చిన గెస్ట్ అందరికీ మనస్ఫూర్తిగా నేను thank you చెప్పుకుంటున్నా. Because me time మొత్తం లైక్ ఎంత పని ఉన్నా ఒక చిన్న సినిమాని కూడా లైక్ ఎంకరేజ్ చేస్తూ ఇక్కడ దాకా వచ్చినందుకు thank for the support. And Teju అక్క, మాధురి అక్క, Kamal sir and Gautam sir, thank you sir for like చాలా చాలా నేర్పించారు ఈ మూవీలో. లైక్ ఫస్ట్ డెబ్యూ మూవీ లాగా అనిపించలేదు, చాలా చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు. And Chandram sir and finally producers like Padmarekha గారు and Krishna Teja, thank you, thank you.